జెకర్యా,
ఎవరు? ఎవరది?
జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినపడినది. నీ భార్య అయిన ఎలీసబెతు నీకు కుమారుని కనును. అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. అతడు పుట్టిన నాటి నుండి ద్రాక్షారసమైనను మద్యమైనను సేవింపడు. మరియు అతడు దే ప్రభువు దృష్టికి గొప్పవాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకు ప్రభు మార్గమును సిద్ధపరచుటకు ఏలియా యొక్క ఆత్మయు శక్తియు కలవాడై ప్రభు మార్గమునకు ముందుగా వెళ్ళును. అతడు పుట్టుట వలన అనేకులు సంతోషించుదురు, మరి నీవును మహానందము చెందెదవు.
ఇది నాకు ఎలా తెలుస్తుంది? నేను ముసలివాడను, నా భార్య కూడా వృద్ధురాలు.
అతని రాజ్యం అంతం లేనిదై ఉండును.
నేను పురుషుని ఎరుగని దాననే, అది నాకెలా సాధ్యం?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. మరియు నీ బంధువురాలైన ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు గర్భము ధరించి ఉన్నది. గొడ్రాలైన ఆమెకు ఇప్పుడు ఆరవ మాసము. దేవుడు చెప్పిన ఏ మాటయు నిరర్థకము కానేరదు.
ఇదిగో ప్రభువు దాసురాలను.
అందరూ నా మాట ఆలకించండి. హో, సీజరు చక్రవర్తి ఆజ్ఞాపించడం ఏమనగా, మీరందరూ తమ తమ ఊళ్ళకు వెళ్ళి, తమ తమ పట్టణములకు వెళ్ళి మీ మీ పేర్లన్నీ ప్రజా సంఖ్యలో నమోదు చేయించుకోవలసినదిగా సీజరు చక్రవర్తి ఆజ్ఞాపించడం అయినది. హో.
ఒరే ఏకోబు, మళ్ళీ గొర్రెల్ని కొట్టంలో కట్టేశారా?
లేదు తాత, కట్టేయలేదు.
ఎందుకు కట్టేయలేదురా?
చాలా గడ్డి ఉంది తాత, తినడానికి వెళ్ళాయి, తినని.
సరే, గొర్రెలు గడ్డి మేశాక యాకోబా నువ్వు మళ్ళీ ఆ గొర్రెలన్నిటినీ కట్టేయాల కొట్టంలో.
అలాగే అలాగే తాత, అలాగే కట్టేస్తా.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ nellore నరుకూర్ సెంటర్లో నీకు కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ ఉన్న వెంచర్.
ఓ, నిజంగానే అన్నీ ఉన్నాయా ఇందులో?
ఎంట్రన్స్లో పెద్ద arch, club house, swimming pool, cement roads.
um.
Hello, electricity with transformer.
ఆ,
ఇంకా చాలా ఉన్నాయి. విశాలమైన పార్కులు, స్వచ్ఛమైన ground water, wonderful drainage system, hundred percent vastu, NUDA approval కలిగిన లేఅవుట్ అంటే తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
అయితే ఇంద్రప్రస్థ అంటే
ఎటువంటి సంకోచం లేని నెల్లూరులో నెంబర్ వన్ వెంచర్ ఇది తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
పసిడి కాంతుల బాలయేసు పూజలందుకో దిక్పాలక, సువిశేషమే నీ జననం, శుభప్రదమే ఈ దినం, సువిశేషమే నీ జననం.
నీదు గ్రోల లోకరక్షక నీదు గ్రోల అర్పింతును దేవ బంగారము, అర్పింతును దేవ బంగారము. కరుణయు కలిగి నిరుపమ తేజ రాజాది రాజా మరియ తనూజ.
ఆందోళనగా ఉన్నాడు. హేరోదు ఎదోము వంశీయుడు. ఎదోము వారు ఏశావు వంశస్థులు. హేరోదు బహుక్రూరుడు. యెరూషలేము దేవాలయాన్ని నలభై ఆరు సంవత్సరాలు అత్యంత శృంగారంగా తయారు చేశాడు.
విన్నారుగా మహామంత్రి, యూదులకు రాజు జన్మించాడు. మీరిక బయలుదేరండి.
చిత్తం ప్రభు.
యూదుల రాజు కన్య గర్భాన జన్మించాడు. మీరు వెళ్ళి దర్శించి మాకును వర్తమానం తేండి. మేమును వెళ్ళి ఆయన పూజించుదుము.